ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారి యొక్క జీవితంలో జరగబోయే తొమ్మిది భయంకరమైన విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే కుంభరాశి వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే వారి జీవితంలో జరగబోయే ఆ తొమ్మిది భయంకరమైన నిజాలేంటి, ఇటువంటి పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక వివరాల్లోకి వెళితే, రాశి చక్రంలో ఈ రాశి దయాగుణాన్ని, దానగుణాన్ని కలిగి ఉంటారు. అలాగే స్థిరత్వంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యాన్ని కలిగి ఉండడం, దృఢత్వాన్ని కలిగి ఉండడం, అచంచలమైన విశ్వాసాన్ని కలిగి ఉండడం ఈ రాశి వారికి చెందిన మూల సూత్రాలుగా చెప్పుకోవచ్చు. ఎవరైనా కానీ వీరిని ఖచ్చితంగా నమ్మవచ్చు. నమ్మించి మోసం చేయడం అనేది ఈ కుంభరాశి వారికి చేత కాదు. తమకు నచ్చిన వారు ఎంత తప్పు చేసినప్పటికీ క్షమించే గుణం ఈ రాశి వారికి ఉంటుంది. అయితే వీరి యొక్క అభిప్రాయాలను మార్చడం మాత్రం ఎవరికీ సాధ్యం కాదనే చెప్పుకోవాలి. అయితే వీరి యొక్క జీవితంలో కష్టాలు వీరిని భయపెట్టినా కానీ కిందకు పడరు, లేకపోతే సహనాన్ని ఎప్పటికీ కూడా కోల్పోరు. అదేవిధంగా వీరికి ఎంత త్వరగా కోపం వస్తుందో అంతే త్వరగా ఆ కోపం అనేది వెళ్ళిపోతుంది. వీరి యొక్క ప్రేమలో చిక్కుకున్నట్లయితే గనక ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారే అవకాశం ఉంటుంది. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో కొన్ని భయంకరమైన నిజాలు కూడా జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా వీరి జీవితంలో చూసినట్లయితే అత్యంత సన్నిహితంగా ఉన్నవారు కూడా వీరి జీవితంలో శత్రువులుగా మారే అవకాశాలు ఉంటాయి. కొన్ని గొడవల కారణంగా కావచ్చు, లేకపోతే వీరి జీవితంలో కొన్ని జరగకూడని సంఘటనలు జరగటం మూలంగా కావచ్చు, అత్యంత సన్నిహితులు కావచ్చు, లేదా దగ్గర బంధువులు కావచ్చు, ప్రాణ మిత్రులు కావచ్చు. ఇలా ఎవరైనా సరే మీకు ఆత్మీయులుగా ఉన్నవారు కూడా మీకు బద్ధశత్రువులుగా మారే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో అతి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. అలాగే ఈ కుంభరాశి వారు వయసులో వీరి యొక్క శ్రమ పడని కారణంగా కష్టించి పనిచేయడానికి చాలా రకాల ఇబ్బందులైతే ఎదుర్కొంటారు. శ్రమను నమ్మకుండా అలాగే సుఖంగా ఉండడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఉండడం వల్ల జీవితంలో చాలా రకాల ఇబ్బందులను ఎదుర్కొంటారు. భవిష్యత్తులో వీరు ఎంత కష్టపడతామన్నా కానీ పని మాత్రం వీరికి దొరకదని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే కుమార్తె విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. వారి వల్ల మీరు కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి రావచ్చు. అంటే వారి యొక్క ప్రవర్తన మూలంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, మీరు కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి రావచ్చు. కాబట్టి జ్యేష్ఠ కుమార్తె విషయంలో కుంభరాశి వారికి చెందినవారు అంటే మీకు జ్యేష్ఠ కుమార్తె ఉంటే కనుక వారి యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మీ యొక్క సన్నిహితులతో గొడవలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీరు మీ యొక్క అత్యంత సన్నిహితులను దూరం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధువులు కావచ్చు, దగ్గర వారి కావచ్చు, ఆత్మీయులు కావచ్చు, మరికొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యులు కూడా కావచ్చు. వీరిని మీ యొక్క ఆస్తుల పంపకాల విషయంలో దూరం చేసుకోవాల్సి రావచ్చు. గొడవలు జరుగుతాయి. మీ మధ్య ఉన్న సంబంధాలు విచ్ఛిన్నమవుతాయి. ప్రమాదం కూడా కనిపిస్తోంది. కాబట్టి కుంభరాశి వారు ఈ విషయంలో కూడా అతి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రేమ వ్యవహారాల వల్ల మీ కుటుంబ సభ్యులతో ఊహించని విధంగా గొడవలు జరగవచ్చు. లేకపోతే ప్రేమ వ్యవహారాల వల్ల మీరు మానసికంగా కృంగిపోవచ్చు. ప్రేమించిన వ్యక్తి వల్ల మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి మీకు ఎదురవుతుంది. ముఖ్యంగా మీ జీవితంలో మాత్రం ప్రేమ వ్యవహారాల వల్ల మీరు ఎంతగానో నలిగిపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో కూడా కుంభరాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా కుంభరాశి వారు యాభై సంవత్సరాల పైబడిన తరువాత మీ జీవితంలో అనారోగ్య సమస్యలతో కొంతమంది కొంత ఇబ్బంది పడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇదే విధంగా జాతకం ప్రకారం కనిపిస్తుంది. ముఖ్యంగా నడుము, కీళ్ళ నొప్పులు, అలాగే మోకాళ్ళ నొప్పులతో మీరు తీవ్రంగా ఇబ్బంది పడతారు. ఈ యొక్క సమస్యను పరిష్కారం దొరకక చాలా సంవత్సరాల పాటు ఈ సమస్య మీకు సమస్యగానే మిగిలిపోతుందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా అనారోగ్య సమస్యల కారణంగా మీరు మానసికంగా ఎంతగానో కృంగిపోయే ప్రమాదం కూడా ఈ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. కొన్ని అంశాలు ప్రతికూల ఫలితాలు కూడా ఉంటాయి. మరికొన్ని అంశాల్లో అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా విదేశాలకు వెళ్ళటానికి ఎంతో కాలం పాటు మీరు శ్రమ పడతారు. కానీ మీ యొక్క శ్రమకు తగిన ఫలితం మాత్రం ఖచ్చితంగా లభిస్తుంది. విదేశీ యానం మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళటానికి మీకు ఉన్న అడ్డంకులు, ఆటంకాలు అన్నీ కూడా క్లియర్ అవుతాయి. అలాగే వీసా, పాస్పోర్ట్కి సంబంధించిన ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. విదేశాలకు వెళ్ళగలుగుతారు. మీ యొక్క కోరికను తేల్చుకుంటారు. అలాగే ఇక్కడ మంచి అవకాశాలు మీకు లభిస్తాయి. లోన్ శాంక్షన్ అవ్వడం కావచ్చు, లేకపోతే మంచి అవకాశాలు మీకు రావడం, ఉన్నత సంస్థల్లో ప్రవేశాలు దొరకడం, అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు. ఈ విధంగా మీ జీవితంలో మీరు ఏ ఒక్క కోరికనైనా కలిగి ఉన్నారో ఆ ఒక్క కోరిక ఖచ్చితంగా నెరవేరే అవకాశాలు ఈ కుంభరాశి వారికి కనిపిస్తున్నాయి. అదేవిధంగా వివాహ జీవితంలో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు మీకు కనిపిస్తున్నాయి. అంటే కొంతకాలం పాటు మీ యొక్క జీవిత భాగస్వామితో విభేదాల కారణంగా మీరు దూరమయ్యే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి కుంభరాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. విభేదాల కారణంగా మీ యొక్క జీవిత భాగస్వామితో కొంతకాలం పాటు దూరంగా ఉంటారు. ఈ సమయంలో మానసికంగా మీరు ఎంతగానో కృంగిపోతారు. కానీ పరిస్థితులు ఎప్పుడూ ఒకేలాగా ఉండవు, కానీ మళ్ళీ మీ యొక్క సంబంధాన్ని తిరిగి నిలబెట్టుకోగలుగుతారు. అలాగే మీ మధ్య ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. మీరు ఏ విధంగా అయితే మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు అయితే చూడబోతున్నారని ఖచ్చితంగా చెప్పుకోవాలి. అలాగే కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ కొన్ని మంచి ఫలితాలు మీ యొక్క జీవితంలో ఉంటాయి. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జాతకంలో మిశ్రమ ఫలితాలైతే ఉంటాయి. అంటే కొంతకాలం పాటు అనుకూల ఫలితాలు ఉంటే మరికొంతకాలం పాటు ప్రతికూల ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశికి చెందిన వారికి వారి యొక్క వ్యాపార జీవితంలో కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా మీకు అనుకున్నటువంటి భాగస్వామి లభించరు. అదేవిధంగా వ్యాపారాన్ని ఒంటరిగా చేయలేక ఒక భాగస్వామిని నియమించుకుందామని కావచ్చు, లేకపోతే భాగస్వాములతో కలిసి కొత్త వ్యాపారాలు మొదలు పెడతామని కావచ్చు. ఈ విధంగా మీరు ప్రయత్నం చేసినప్పటికీ మీ జీవితంలో భాగస్వాముల వల్ల మాత్రం కొన్ని ఇబ్బందికర పరిస్థితులను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఆర్థిక లావాదేవీల విషయంలో మీ యొక్క భాగస్వాములతో మీకు విభేదాలు వస్తాయి. ఇది మానసికంగా మిమ్మల్ని ఎంతగానో కృంగతీస్తుంది. అలాగే వ్యాపార జీవితంలో మాత్రం అంచెలంచెలుగా అభివృద్ధి చెందే అవకాశాలు కూడా ఉంటాయి. అదేవిధంగా కొన్ని విషయాల్లో అనుకూలంగా, కొన్ని విషయాల్లో ప్రతికూల ఫలితాలతో సాగిపోతుంది. అలాగే ప్రమోషన్స్కి సంబంధించి మీరు శుభవార్తలు వింటారు. అలాగే ప్రమోషన్లను పొందుకొని మీరు అతి తక్కువ కాలంలోనే ఉన్నతమైన స్థానాల్లోకి వెళ్ళగలుగుతారు. ఈ విధంగా మీ జీవితంలో అత్యద్భుత ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ యొక్క కుంభరాశి జాతకులు పొందుకోబోతున్నారని చెప్పుకోవాలి. మీరు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి శుక్రవారం నాడు పేదలకు పంచదార మిఠాయిలు లేదా తెలుపు రంగు తినుబండారాలు దానం చేయండి. ఇలా చేయడం వల్ల అదృష్టం మీకు అండగా ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన పనిని చేపట్టే ముందు ఇంట్లో పెద్దలను గౌరవించండి మరియు వారి ఆశీర్వచనాలు తీసుకోండి. అమావాస్య తేదీ రోజున పేద బ్రాహ్మణుడికి భోజనం పెట్టండి. మీ ఇంటి పైకప్పున మట్టి పాత్రలో పక్షులు తమ దాహాన్ని తీర్చుకోవడం కోసం నీటిని ఉంచండి. అలాగే మీ ఇంటి పైకప్పుపై పక్షుల కోసం ఆహార ధాన్యాలను మట్టి పాత్రలో ఉంచండి. అలాగే మీ ఇంటి బయట కూడా శుభ్రమైన ప్రదేశాల్లో జంతువుల కోసం ఆహారాన్ని ఉంచండి. మిగిలిపోయిన ఆహారాన్ని ఎప్పుడూ కూడా వృధా చేయకుండా జంతువులకు అందించండి. చీమలు మరియు కీటకాల కోసం ఆహారాన్ని బోధనలో చల్లుతూ ఉండండి. ఈ విధంగా పక్షులకు ఆహారాన్ని అలాగే జంతువులకు ఆహారాన్ని పెట్టడం వల్ల వాటి యొక్క దాహాన్ని, ఆకలిని తీర్చినట్లయితే మీకు ఖచ్చితంగా ఫలితం దక్కుతుంది. శివారాధన, విష్ణు ఆరాధన, విష్ణు సహస్రనామం పారాయణం కూడా మీకు ఎంతగానో మేలు చేస్తుంది. చూశారు కదండి కుంభరాశి వారికి సంబంధించిన తొమ్మిది గుండె పగిలే విషయాలు ఏంటి అని. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.